తల్లి గుడి వివాదం గుడిని కూల్చడం అనేది నిజంగా అన్యాయం కాకపోతే ఆ అన్యాయం గురించి పోరాడుతుంటే అరెస్ట్లు చేస్తున్నారు సో దాని మీద మీరు ఎలా స్పందిస్తున్నారు స్పందించడానికి ఏముందమ్మా ప్రభుత్వం ప్రభుత్వం స్పందిస్తుంది మేము చేసే ప్రతి చర్య మీద ప్రభుత్వం స్పందిస్తుంది వి ఫీల్ వెరీ హ్యాపీ ఎందుకు అనంటే గుర్తించారు దాని వెనుక ఉన్నటువంటి ఆ గుడిని కూల్చడం అనేటటువంటి చర్య ఎంత తీవ్రమైందో అది భక్తుల మనోభావాలను ఎలా దెబ్బతీస్తుందో ఇన్నాళ్ళు మట్టు ఏమనుకున్నారంటే హిందువులే కదా ఒక ఆయన ఏమో హిందుగాళ్ళు బొందుగాళ్ళు అన్నారు పొందులో పెట్టారు ఇప్పుడు హిందువులే కదా అని అమ్మవారి గుండెల మీద తన్నిస్తారు అమ్మవారిని విగ్రహాన్ని ధ్వంసాలు చేస్తారు దేవు దేవి దేవతల విగ్రహాల ధ్వంసం చేస్తూ విచ్చలవిడి పైశాచిక ఆనందాన్ని వీళ్ళు ఎంకరేజ్ చేసుకుంటూ పోతూ ఉంటే దానికి విరుగుడు టాబ్లెట్లు ఎలా వేయాలి అనేది హిందువులు అవుతున్నారు కాబట్టి ఆ ఇది ఏంటనేది ఆ టాబ్లెట్లు వేసుకుంటూ వస్తున్నారు కాబట్టి అవి మెంగుడు పడక చేసేటటువంటి చర్యల్లో భాగమే ఈ అరెస్ట్ లో ఇవన్నీ కూడా ఒకప్పుడు మనం ఒక టాపిక్ చేసాం మలెపొలి వివాదం అని చెప్పేసి అవును సో క్రిస్టియన్ లేడీస్ అనేసరికి ఒక రకమైన రెస్పెక్ట్ ఉంది బయట ముస్లిం లేడీస్ అనేసరికి ఒక రకమైన రెస్పెక్ట్ ఉంది సో మెజార్టీ ఎక్కువ హిందూస్ కి ఎందుకు రెస్పెక్ట్ ఎక్కువ లేదు బయట ఇక్కడ నేను పదం సరి సరిచేస్తా రెస్పెక్ట్ అనే కంటే కూడా భయం ఉంది అని చెప్పచ్చు ఓకే రెస్పెక్ట్ అనే కంటే కూడా భయం ఉంది ఇక్కడ ఏమవుతుందంటే ముస్లిం వమన్ ఒక మాట అంటే అవతల ఉన్నటువంటి మగవాళ్ళు కత్తులు కటార్లు పుచ్చుకుని వచ్చి నరికేస్తారు అలాగే క్రిస్టియన్ ఉమెన్ ఎవరైనా ఏమన్నా మాట్లాడారు అనంటే వాళ్ళకి సంబంధించినటువంటి వాళ్ళందరూ తండవ తండాలుగా వస్తారు అని ఎందుకు మాట్లాడుతున్నారు మొన్న అందుకే కదా అంతమంది కథలు వచ్చారు వ్యానులు తీసుకొచ్చి వ్యానులు వ్యానులు లోపలేసుకున్నారు ఇప్పటి వరకు ఏంటి అని అంటే ఒక హిందువు సహనాన్ని చూశారు ఒకటి రెండవది ఏంటి అని అంటే కొంతమంది ఈ హిందూ ధర్మంలోనే ఉంటూ ధర్మకర్త కింద పాత్ర పోషించుకుంటూ దిక్కుమాలినటువంటి పిరికితనాన్ని పరమత సహన అనేటటువంటి ఒక దరిద్రాన్ని నేర్పారు పరమత సహనం అంటే ఏంటి అని అంటే వాడు మంచిగా ఉన్నాడు నువ్వు వాడిని రెచ్చగొట్టకు ఆ తర్వాత వాడిని మనలో కలుపుకుందాము అంటే జీవన శైలిలో కలుపుకుందాం అని చెప్పేసి అని ఒక ఇదిని కొత్తగా పుట్టించారు వీళ్ళు ఎప్పటి వరకు సహనంగా ఉంటారు వాడు దెబ్ మనం మనల్ని ఇది అన్నాడు మన పిల్లల్ని తీసుకుపోతున్నారు జిహాదులు అంటున్నారు తర్వాత ఇంకా వేరే ఇతర ఇంటర్ కాస్ట్ మ్యారేజీలు అయిపోయినాయి మళ్ళీ దీని మీద దుమ్మెత్తి పోస్తారేమో ఎన్నో పోసుకుంటారా నాకు ఫరకే పడదు ఇవన్నీ సహించాం చివరికి దేవతల గుండెల మీద కూడా తన్నేసిన తర్వాత అరే ఏ మనకి ఏం జరిగినా మొరపెట్టుకునేది దేవుడు దేవత ఆ దేవత మీదకే వచ్చేస్తే లాస్ట్ ప్రయారిటీ ఏంటి మన మన ఆశ ఎక్కడ ఉంది అక్కడ ఉంది దాన్ని టచ్ చేస్తే ఏమైతుంది అనేది ఇప్పుడు హిందువు మేల్కొంటున్నాడు ఈ కోహనా మేధావులు కోహనా ధర్మకర్తలు మాట్లాడేటటువంటి ప్రచారాలు ఇక నుంచి చెల్లవు ఖచ్చితంగా చెప్తున్నా మీరు ఇందాక ఒక మాట అడిగారు ఏమని అంటే ఏమండి హింద ఆ మిగిలిన మతాల యొక్క మహిళలు అంటే దేంటి గౌరవం ఉంది అని చెప్పేసి అని ఆ తర్వాత అంటే దానికి నేను ఒక మాట మాట్లాడాను ఆ మహిళలు జోలికి వస్తే అక్కడ ఉన్నటువంటి ఆ మతానికి సంబంధించినటువంటి ప్రతి ఒక్కళ్ళు కూడా తిరగబడతారు ఆ తిరగబడేటటువంటి ఆ చైతన్యాన్ని నేర్పింది ఎవరు తెలుసా అండి వాళ్ళ పాస్టర్లో వాళ్ళ మత గురువులో వీళ్ళు వీళ్ళు వాళ్ళని చైతన్యపరిచారు అరే మన మన మతాన్ని కాపాడుకోవాలి మన మతం జోలుకొచ్చినా మన మహిళల జోలుకొచ్చినా మన మనం ఎట్టి పరిస్థితుల్లోనూ వాళ్ళ యొక్క దీన్ని మనం సహించేటటువంటిదే లేదు మూకుమ్మడిగా మనం వెళ్ళిపోయి పడిపోవాల్సిందే మనల్ని మనం రక్షించుకోవాల్సిందే అని ఇక్కడ మనకి కూర్చున్నటువంటి శుద్ధ మొక్కల శుద్ధ పోసలు ఏం చెప్తున్నారు అంటే మేడం పట్టుబట్టలు వేసుకొని మైకుల కింద నుంచి ప్రసంగాలు చెప్పే వాళ్ళు ఎవరు కూడా ఇలాంటి చైతన్యాన్ని ప్రజల్లో కలిగించట్లేదా కలిగించారంటమ్మా కలిగించరంట వాళ్ళు కేవలము వాళ్ళ సొంత పైచాలని మాత్రమే జనాలకి చెప్పేసుకుంటే ఈ పిచ్చి జనాలు ఆహా ఓహో ఆహా అని చెప్పేసి అని చప్పట్లు కొట్టుకుంటా ఉంటే చప్పట్లు కొట్టుకుంటానే ఉంటారు వాళ్ళేమో ధనవంతులవుతా ఉంటారు ఇక్కడ వచ్చి చూసిన తర్వాత దేవతలకేమో గుండెల మీద తన్నులు మిగులుతాయి కనీసము గుండెల మీద తన్నినప్పుడైనా వీళ్ళకి కనీస స్పృహ వచ్చినా వీళ్ళు నోరు తెలిస్తే దేవి గురించి మాట్లాడతారు దేవి యొక్క శక్తుల గురించి మాట్లాడతారు దేవత ఎంత గొప్పదో చెప్తారు ఆరాధన ఎంత గొప్పదో చెప్తారు ఇంకేదో ఏదో చెప్పేస్తారు పలానా చోటికి బోండి అంటారు అక్కడ దేవుడు ఉన్నాడు అంటాడు అక్కడ అబ్బో అద్భుతమైనటువంటి శక్తి ఎంత దాగి ఉందో అని ఒత్తి ఒత్తి పలుకుతారు మరి నువ్వు చెప్పేటటువంటి ఆ శక్తిని గుండెల మీద తన్నినప్పుడు ఏం చేయాలో ఎందుకు చెప్పావు నీ పిరికితనాన్ని జనాలకి నూరిపోసావు ఇన్నాళ్ళు ఇన్నాళ్ళు నూరిపోసావు సరే ఒకసారి చూసాం దాడులు జరుగుతుంటే తట్టుకున్నాం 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 ఇంకా కూర్చొని దిక్కువాలిన వాళ్ళని అహింసావాదాలు మాట్లాడుతూ ఉంటే ఎందు కూరుకుంటామండి మేము మీకు పాదాలు గడగాలి కాళ్ళకి కింద కదంటే బంగారు పళ్ళాలు పెట్టాలి వెండి పళ్ళాలు పెట్టాలి వెండి చెంబులు ఇవ్వాలి వెండి కానుకలు ఇవ్వాలి ఓకే కానుకల రూపంలో ఖరీదైనటువంటివి ఇవ్వాలి కొంతమంది డబ్బులు డబ్బులేముట్టుకోరమ్మా కానీ వాళ్ళకి ఖరీదైనటువంటి కానుకలు పుచ్చుకుంటారు ఆ తర్వాత ఇంకా దాన్ని మాట్లాడిస్తే ఒక్కొక్కళ్ళకి ఎక్కడెక్కడ ఏమున్నాయో కాగితాలతో సహా బయట పెడతా వీళ్ళు మాత్రం రిచ్ అవ్వడానికి ఏం చేస్తారు జనాలని వెర్రి మొకాలం చేసి వెర్రి వెర్రితనం అనమాట ఆ వెర్రి పప్పల్ని చేసి కూర్చోబెట్టి ప్రవచనాల పేరుతోటి దండుకొని కూర్చొని హిందూ జాతిని ఎంత నిర్వీర్యం చేశారు వాళ్ళలో ఉన్నటువంటి శౌర్యాన్ని ఎంత నాశనం చేశారు ఏ ఎంతసేపు ఏంటంటే వీళ్ళల్లో వీళ్ళు వస్తారు వీళ్ళల్లో వీళ్ళే అంటే వాడు బాగా ఎదుగుతున్నాడు అంటే వాడిని దొక్కాలంటే వీడు ఏం చేయాలి ఈమె బాగా ఎదుగుతుందంటే ఈమెను దొక్కాలంటే ఆమె ఏం చేయాలి ఈ విధంగా గ్రూపులు ఈ విధంగా ఒకళ్ళ మీద ఒకళ్ళకి దా దాడులు ఇవన్నీ చేసుకొని రచ్చలకెక్కిన సందర్భాలు ఎన్ని లేవమ్మా మేడం ఇక్కడ ప్రభుత్వం అంటే సనాతన ధర్మం అని చెప్పే ప్రభుత్వం అంటే పిఎం కూడా నరేంద్ర మోడీ గారు లాంటి వాళ్ళు ఏంటంటే హిందువులు అనేసరికి ఒక ప్రత్యేకత అండ్ భగవంతుడు అనేసరికి డెఫినెట్గా విపరీతమైన గౌరవం ఇన్ని రకాల భయాలు అండ్ ఎవరిదాకా ఎందుకు మనల్ని తీసుకుంటే అమ్మవారు అనేసరికి ఒక భయం ఉంటుంది ఎందుకంటే అమ్మవారు ఆదిపరాశక్తి అమ్మ తల్లి అలాంటి అమ్మవారిని బోనం చేసుకున్న నెక్స్ట్ డేనే అసలు డిమాలిష్ చేశారు ఆ ప్లేస్ అంతా అంటే అసలు అది మీరు చెప్పే కొన్ని సిద్ధాంతాలు ఉంటాయి కర్మ సిద్ధాంతాలు అని చెప్పి పాపాలని చెప్పేసి నిజంగా ఇలాంటివి ఆ చేసే ఎందుకు ఉండదమ్మా సదర్ ఎంఆర్ఓ గారు ఆ గుడిని కూల్చేసిన తర్వాత దేవతను అక్కడ నుంచి తీసుకెళ్లిన తర్వాత భయం తోటి అక్కడ జూబ్లీ హిల్స్ పెద్దమ్మ తల్లి గుళ్ళో గర్భ గుళ్ళలో మూడు గంటలు కూర్చున్నారు ఆవిడ మూడు గంటలు కూర్చున్నారు ఆవిడ ఆవిడ చెప్పింది ఏంటంటే నాకు చాలా పైనుంచి ఆర్డర్స్ వచ్చాయి నాకు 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 తప్పలేదు చేయడానికి అని చెప్పేసి ఆవిడ మాట్లాడారు సరే ఒక మహిళగా మేము సమర్థిస్తాం కానీ అదే మహిళగా అదే అమ్మవారిని తీయడానికి నువ్వు ముందుకు ఎలా వచ్చో కడుపులో నొప్పి వచ్చిందనో లేకపోతే జ్వరం వచ్చిందనో లేకపోతే ఇంకొకటి వచ్చిందనో నువ్వు కొంపలో కూర్చోవచ్చుగా ఎందుకు వచ్చి అక్కడ కూర్చొని చేసావు అంటే నీ స్వలాభం అక్కడ ఏముంది నేనే చేశాను చూడండి అని ఏ ప్రమోషన్లు కొట్టేయడానికి కూర్చున్నావు నేనే చేశాను చూడండి అని చెప్పి ఇంక ఏ స్వలాభాల కోసం నువ్వు అక్కడ కూర్చొని ఎంత ధైర్యం ఉంటే సనాతన ధర్మం పట్ల నీకు ఎంత చిత్తశుద్ధి లేకపోతే అమ్మవారి పట్ల నీకు ఎంత చులకన భావం ఉంటే హిందువుల పట్ల హిందువుల విశ్వాసం పట్ల నీకెంత చిన్న చూపు ఉంటే నువ్వు ఆ చేస్తావు అది ప్రశ్నిస్తున్నా మీరన్నారు తీసేస్తే ఏమొస్తుంది అని బోలెడన్ని ఉదాహరణలు ఉన్నాయి బోలడన్ని చెప్పొద్దు ఏడు కొండలు ఎందుకు రెండు కొండలు జాలు అన్న వాళ్ళు అదే కొండకి ఏమయ్యారో మనం చెప్పక్కర్లా సుంకులమ్మ గుడి ఆ గ్రామ దేవతే కదా చిన్న గుడే కదా అని అక్కడ పెద్ద మైన్స్ టైకూన్ ఏం చేశాడు ఆ చిన్న దేవత గుడే కదా అని చెప్పి డైనమైట్స్ పెట్టి పేలి చవితలు పడేశాడు ఆ తర్వాత ఆమె ఎవరిని పేల్చిందో ఏం చేసిందో నేను చెప్పాల్సిన అవసరం లేదు దాంట్లో ఉన్నటువంటి పెద్ద పెద్ద తలకాయలు ఏమైనాయో చరిత్ర చెప్తుంది నేను చెప్పాల్సిన అవసరం లేదు భగవంతుడి జోలికొచ్చిన వాడు ఎవడైనా ఏ విధమైనటువంటి కర్మకి బాధ్యులయ్యాడో ఎలాంటి కర్మ అనుభవించారో నేను చెప్పాల్సిన అవసరం లేదు మన యొక్క దేవతా శక్తి నిరూపించింది చాలా మంది అఫ్కోర్స్ అంటే ఇది నా ప్రశ్న కాదు కాకపోతే నేనైనా కానీ అడిగి తీరాలి ఇక్కడ ప్రియా చౌదరి గారు కేవలం పబ్లిసిటీ మా కోసం మాత్రమే ఈ పోరాటం అనేది చేస్తున్నారు అని చెప్పేసి చాలా మంది అంటున్నారు దానికి మీ సమాధానం గట్టిగా చెప్పండి ఈ దికుమాల ప్రశ్న ఏసీపీ కూడా వేస్తే స్పాట్ లోనే ఏసీపీ ముందే చెప్పే సమాధానం నాకు ప్రియా చౌదరికి కొత్తగా రావాల్సిన పేరు ప్రఖ్యాతులు ఏమున్నాయమ్మా పేరు ప్రఖ్యాతులు వచ్చింది ప్రియా చౌదరి అక్కడికి వెళ్ళింది ఎందుకు వెళ్ళిందో తెలుసా ఇంత జీవితాన్ని నాకు ఇచ్చింది భగవంతుడే ఇంత ఇదిగా నాకు ఇచ్చింది కూడా భగవంతుడే ఆ భగవంతుడికి నేను ఏం చేయగలను ఏ కృతజ్ఞత చూపించగలను ఇన్ని దారుణాలు జరుగుతున్నాయి నేను కూడా అందరిలాగానే నాకు పేరు ఎందుకులే నాకు ప్రఖ్యాతలు ఎందుకులే నేను ఎందుకమ్మా నా ఇంట్లోనే ఉంటా నా ఇంటికి పోలీసులు ఎందుకమ్మా నేను అన్నమే వండుకుంటా పప్పే తింటా ఇంకా జొమాటోలో స్విగ్గీలో నేను అవన్నీ ఏర్పాటు చేసుకుని తిని బాగా బలిసి ఇంట్లో కూర్చొని వీడియోలు చేసుకుంటూ కామెంట్లు పెడతా అని చెప్పి నేను కూడా కూర్చున్నా కూర్చుని బోళ్ళని ఉపన్యాసాలు చెప్పా బోళ్ళని ప్రవచనాలు చెప్పా ప్రపంచం మారాలి జనం మారాలి అని మారాలి మారాలి మారాలని చెప్పిన తర్వాత నాకు అర్థమైంది ఏంటంటే నా అస్తిత్వము నా యొక్క ఆత్మ నన్ను క్వశ్చన్ చేసింది ఏంటి అని అంటే ముందు నువ్వు మారే తర్వాత జనం మారుతారో లేదో అప్పుడు చూపి ముందు నువ్వు కదులు నువ్వు కదిలి చూపించు అని చెప్పేసి అని ప్రశ్నించిన తర్వాత కదిలినా ఇది నా అంతర్ముఖంలో నుంచి నా అంతర్వాణి చెప్పినటువంటి సాక్ష్యం ఇది ఆ సాక్ష్యం ప్రకారమే నేను బయటకు వచ్చా ఎవడ్రా మాట్లాడేది కొత్తగా పేరు ప్రతిష్టలు నాకు కావాలా ఇప్పటికే ఆల్రెడీ నేను చేసి వచ్చినటువంటి ఆ పొజిషన్లు ఏంటి పోస్టులు ఏంటి నాకు పబ్లిసిటీ కావాలంటే ముందు ఒక ఫోటో ఒక ఫోటో మీరు కూర్చోంగానే అమ్మ శ్వేత నన్ను కొంచెం బాగా పైకి లేపమ్మా నన్ను కొంచెం బాగా ఎక్కేయమ్మా నన్ను కొంచెం బాగా పొగుడమ్మ భజన్ చేయమ్మా నా చీరలు మాట్లాడమ్మా నా నగలు మాట్లాడమ్మా నేను చాలా గొప్పదాన్ని అని చెప్పమ్మా మదర్ అని చెప్పమ్మా నేను ఎవరిని అడుక్కోలేదే అగ్రీడ్ మేడం ఎన్నిసార్లు మీరు ఇంటర్వ్యూల కోసం ఫోన్లు చేసి ఉంటారు బర్నింగ్ సెన్సేషన్ అని ఏం చెప్పు ఉంటా చెప్పండి ఏం చెప్తారు పాసిబిలిటీ ఉంటే ఇస్తారు లేదంటే లేదు ఖచ్చితంగా లేదు అలాగని చెప్పేసి నేను తోసుకొని వచ్చేసేసి సొంత భజనలు లేకపోతే ఇంకొకటి చెప్పించుకొని నేను హైలైట్ కాలా ఎప్పుడు అవ్వలేదు నేను ఎప్పుడూ అవ్వాల నేను ఇష్యూ ఉన్నప్పుడు నిర్మహవాటంగా కుండల బద్దలు కొట్టినట్టుగా కొన్ని సంవత్సరాల నుంచి నా గొంతుని నా వాణిని జనాలకి వినిపించడమే కాకుండా ఎవరైనా ఒక ఆడపడుచు నా దగ్గరికి వచ్చింది అని అంటే నేను ఒకటే నేను చెప్తున్నాను కదా న్యాయం చేయగలిగితే చేస్తానని చెప్తా లేకపోతే నిర్మోహటంగా వెనక్కి తిప్పి పంపిస్తా తీసుకున్న ఫీజు కూడా వెనక్కి ఇచ్చిందా కేసులు ఎన్ని ఉన్నాయో అడగండి విను అర్థమైందా ఇవాళ నాకు పేరు ప్రతిష్టలకి నాకు ఏం తక్కువ ఉందని పేరు ప్రతిష్టలు కావాలి పేరు ప్రతిష్టలు అంటే వీళ్ళ దృష్టిలో ఏంటి ఇట్ట బయటకు వచ్చి ఆ ఏసీపీ మాట్లాడినట్టు మాట్లాడించుకుని వాళ్ళతో లాఠీ దెబ్బలు దన్నిచ్చుకొని మళ్ళీ మంగళసూత్రాలు దెబ్బిచ్చేసుకుని లేకపోతే ఇంకొకటి ఇంకొకటి చేసేసుకుని ఇవన్నీ చెయ్యాల్సిన అవసరం నాకేంటమ్మా నాకు గదికొక ఏసీ ఉంది హాల్కొక ఏసీ ఉంది ఆ నాకు తిరగడానికి అన్నీ ఉన్నాయి తినడానికి తిండి ఉంది చక్కగా మా ఆయన నన్ను పోషిస్తున్నట్టు నాకు ఏం బలుపు ఉన్న బల్బు తగ్గించుకోవాల్సిన అవసరం నాకు లేదు ఇంకా బల్పును పెంచుకుంటా అక్కడ కూర్చొని చక్కగా ఏసీ రూముల్లో కూర్చొని సమాజం మారాలి తెలుసా నా కాళ్ళకి దండం పెట్టు తెలుసా అని బోళ్లు దండాలు నేను కూడా పెట్టించుకుంటా పొట్ల దండాలు అలా నాకు ఉన్నాయి బట్ ఎప్పుడు నేను ఇవన్నీ చేయలే ఆఫీస్ ఆఫీసే ఇల్లు ఇల్లే పోరాటం పోరాటమే చెప్తున్నా పేరు ప్రఖ్యాతలు కావాలంటే కూర్చున్న చోటకే నాకు పదవులు వస్తాయి పేరు ప్రఖ్యాతలు కావాలంటే లాబింగ్ చేసుకుంటే నాకు కావాల్సిన వస్తాయి బట్ అవన్నీ నేను ఇంతవరకు చేయలేదే వాట్ రియాలిటీ అది జన ఒక్క మాట నేను చెప్తున్నా చాతగా నాడు చాటంత మాట్లాడతాడు చేతనైనాడు చేసి చూపిస్తాడు నేను చేతనైన దాన్ని చెప్పాల్సినంత నేను జనానికి చెప్పా జనాలు నేను ఏం చెబితే అది పాటిస్తున్నారు నేను ఏం చేస్తే కూడా అది పాటిస్తారు అనేటటువంటి విశ్వాసంతో నేను రోడ్డు మీదకి వచ్చి నిలబడ్డా సరే ఈ మాట్లాడే వాళ్ళందరినీ పాపులారిటీ కోసం వస్తుందన్న వాళ్ళందరినీ రమణ రోడ్డు మీదకి వచ్చి నిలబడమని ధైర్యం ఉంటే నిలబడమనమ్మా అంతమంది తోటి అంతమంది పోలీసులతోటి లేకపోతే అంతమంది క్రౌడ్ లోను అన్ని తిట్లో అన్ని బూతులు తిట్టించుకోమను ఎంతసేపు భజన చేయించుకునే భజన గ్యాంగ్లు మాట్లాడే మాటలన్నీ నా ప్రశ్నలన్నీ నాకేస్తే ఎట్లా కుదురుతుంది మళ్ళీ నేను నోరు తెరిచి మాట్లాడానంటే ఒక్కొక్కరికి చించి పగన పెడతాం మళ్ళా నేను ఎవరి జోలికి రాను ఏ వ్యక్తిగతంగా నేను ఎవరిని టార్గెట్ చేయను నాకు అవసరం లేదు నాకు అస్సలు అవసరం లేదు నేను నీకు చాలా సార్లు చెప్తా ఒకటి మనం ఏమి ఇస్తామో తిరిగి మళ్ళీ మనకు అదే వస్తుంది అనేసి దాన్ని నేను చిత్తశుద్ధితో పాటిస్తా ఒకళ్ళ గురించి నేను మాట్లాడా ఒక నా జోలికి గనక వచ్చారో నేను చెప్తున్నా ఎక్కడ పెట్టాలో అక్కడ పెడతా మేడం మన రాత్రి హోమ్ అరెస్ట్ జరిగే అరెస్ట్ చేయడం జరిగింది మిమ్మల్ని కాకపోతే మిమ్మల్ని జైలుకి తీసుకువెళ్ళాలి అనుకున్న స్టేషన్కి తీసుకువెళ్ళాలి అన్న టైంలో బీజేపీలో ఒక ముఖ్యమైన పర్సన్ వార్నింగ్ ఇచ్చారు అని తెలిసింది అది నిజమేనా నాకైతే తెలియదమ్మా అవునా నాకైతే తెలీదు యాక్చువల్గా ఐ డోంట్ నో ఎవ్రీథింగ్ నాకు ఎవరితోటి ఏ బీజేపీ లీడర్స్ తోటి లేకపోతే నాకు ఏ పార్టీస్ తోటి నాకు సంబంధం లేదు అయితే నాకు పో ఆఫీసర్ చెప్పడం ఏంటి అని అంటే మేడం యాక్చువల్గా మిమ్మల్ని అరెస్ట్ చేసి పోలీస్ స్టేషన్కే మేము తీసుకురావాలి కానీ మీకున్నటువంటి ఈ దీనితోటి మేము మిమ్మల్ని అరెస్ట్ చేయలేదు ఎందుకు అని అంటే మీరు మాకు కోఆపరేట్ చేస్తారు అనేటటువంటి ఆ అండర్స్టాండింగ్ మాకు ఉంది కాబట్టి మేము మిమ్మల్ని తీసుకురావట్లేదు మేడం అని చెప్పేసి వాళ్ళు స్పష్టంగా నాకు ఆఫీసర్స్ చెప్పడం జరిగింది ఓకే సో ఇక్కడ ఇంకొక విషయం ఏంటి అని అంటే ఇప్పుడు ఈ ఇష్యూకి వచ్చిన తర్వాత అరెస్ట్ చేయలేదని నేను బాధపడుతున్నా మీరేమో ఏమో బీజేపీ నేత ఫోన్ చేశాడు ఆగిపోయింది అని మాట్లాడుతున్నారు అరెస్ట్ చేసి ఉండున్నట్టయితే చుక్కలు ఇంకో రకంగా చూపించుండి ఉండేదాన్ని అంటే ఎందుకు అలా కోరుకుంటున్నారు మీరు అలా కోరుకుంటున్నారు అని అంటే నా ధర్మం గాడి తప్పుతుంది నా ధర్మానికి తూట్లు పడుతున్నాయని నేను పోరాటం చేస్తే నేను ఎవరిని కొట్టాలేన హిట్ టీవీ యాప్ ఇందులో షార్ట్ న్యూస్ లైవ్ న్యూస్ ఎంటర్టైన్మెంట్ షోస్ మూవీస్ డిజిటల్ మ్యాగజైన్స్ తో పాటు మీ జిల్లా వార్తలను కూడా ఫ్రీగా చూడొచ్చు ఇంకెందుకు ఆలస్యం వెంటనే హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకుని ఫ్రీగా ఎంటర్టైన్మెంట్ పొందండి హిట్ టీవీ యాప్ హిట్ టీవీ యాప్ ప్లీజ్ డౌన్లోడ్ హిట్ టీవీ యాప్. హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. మీకు నచ్చిన ఎంటర్‌టైన్‌మెంట్ కోసం హిట్ టీవీ యాప్ ని ఫ్రీగా డౌన్లోడ్ చేసుకొని ఎంజాయ్ చేయండి. హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకొని ఆస్వాదించండి, ఆశీర్వదించండి. ఎంతమంది సెలబ్రిటీలు హిట్ టీవీ యాప్ ని డౌన్లోడ్ చేసుకోండి అని చెప్తున్నారు అంటే ఎంత మంచి యాప్ ఆలోచించండి. అమెరికా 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 అమెరికాలో చదవాలనుకునే వాళ్ళకి విశ్వసనీయమైన పేరు మన సౌర్య కన్సల్టెన్సీ యూ ఇయర్ మాస్టర్స్ వన్ ఇయర్ మాస్టర్స్ టూ ఇయర్స్ వర్క్ పర్మిట్ అప్ టు ఇయర్స్ కాంటాక్ట్ సౌర్య కన్సల్టెన్సీ కాంటాక్ట్